తిరుపతిలో ఈ ఘోరం జరిగిన తరువాత ముఖ్యమంత్రి గారు అసంతృప్తిగానే ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు అసంతృప్తిగానే ఉన్నారు. ఉప ముఖ్యమంత్రి గారు అయితే టీటీడీ చైర్మన్ నుండి ఈవో నుండి అడిషనల్ ఈవో వరకు మొత్తం ఈ టీటీడీ పాలక మండలి మీదనే ఆయన అసంతృప్తిగా ఉన్నారు. బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేశారు. అండ్ టీటీడీ చైర్మన్ ఈవోల మధ్య కొట్లాట బహిర్గతం అయిపోయింది. వాళ్ళ మధ్య సమన్వయాలేమి అనేది జనాల ప్రాణాలు తీసేస్తూ ఉంది, భక్తులను తీవ్ర ఇక్కట్లలోకి నెట్టేస్తూ ఉంది. ఈ క్రమంలో ఇన్ని తీవ్ర విమర్శల నుండి ఉపశమనం కావాలి అంటే ప్రభుత్వానికి కూడా కొన్ని కీలక నియామకాల విషయంలో ఇప్పుడు టీటీడీలో ఉన్న కొన్ని కీలకమైనటువంటి పోస్టింగులు కొందరిని పక్కన పెట్టేసి మరికొందరిని అక్కడ చేర్చే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉందట. మామూలుగా అయితే టీటీడీ చైర్మన్ చుట్టూ ఎక్కువ వేలు కనిపిస్తూ ఉన్నాయి, కానీ ముఖ్యమంత్రికి ఏమో ప్రీతిప్రదమైన వ్యక్తి. ఉప ముఖ్యమంత్రి గారు కూడా టీటీడీ చైర్మన్ మీద పాజిటివ్గా అస్సలు లేరు, అంతా ప్రక్షాళన జరగాలని చెప్పి ఆయన. కాబట్టి కనీసం ఆయనను సంతృప్తిపరచడం కోసం జనాల నుంచి వచ్చే ఈ విమర్శలు, ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం కోసం టీటీడీ చైర్మన్ మాత్రం అలాగే పెట్టి ఈవోను, అడిషనల్ ఈవోను ఈ ఏకాదశి ఉన్నాయి కదా, ఈ 10 రోజుల దర్శనాలు ఇవి అయిపోయిన తర్వాత ఈవోను, అడిషనల్ ఈవోను ప్రభుత్వం మార్చబోతుంది అని ఉప ముఖ్యమంత్రిని సాటిస్ఫై చేయడం కోసం ఆయన ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ఒక యువ అధికారి ఎవరైతే ఉంటారో ఆ యువ అధికారిని అడిషనల్ ఈవోగా తీసుకుని వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. ఆయన ఉప ముఖ్యమంత్రి ఒప్పుకుంటే, కాదు అంటే ప్రభుత్వంలో పనిచేస్తున్న మరో యువ అధికారి ఉన్నారు, ఈ మధ్య బాగా కనిపిస్తూ ఉన్నారు, ఆయనను అడిషనల్ ఈవోగా తీసుకొచ్చి ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావును ఆయన ఇంతకుముందున్న అక్కడికే పంపించేసి ఇంతకుముందున్న శాఖకే ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలకమైన అధికారిని ఈవో ప్లేస్లోకి తీసుకురాబోతున్నారు అన్నవి అంటే వార్తలు వస్తున్న ఈ సమాచారం అయితే అందుతూ ఉంది. ఈవో ప్లేస్లోకి ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న కీలక అధికారి అడిషనల్ ఈవోగా ఉప ముఖ్యమంత్రి గారిని సాటిస్ఫై చేయాలి అంటే ఆయన ఏరి కోరి తెచ్చుకున్న యువ అధికారి, కాదు అంటే మరో యువ అధికారి. సో that ఇంకా టీటీడీ చైర్మన్ అయితే కదిలించే ఆలోచన ప్రభుత్వానికి ఉన్నట్లయితే లేదు మరి.